Hello hi guys, welcome back to Mantra camera sales, NTR circle, Kadapa. Friends, మన దగ్గర మళ్ళీ వచ్చేసి డ్రోన్స్ అయితే మళ్ళీ అందుబాటులోకి వచ్చాయి. ఆల్రెడీ మనం 50 డ్రోన్స్ అయితే సేల్ చేయడం జరిగింది. మళ్ళీ దగ్గర దగ్గర మళ్ళీ మనం 100 డ్రోన్స్ అయితే తెప్పించాము. ఇక్కడ ఉండే బాక్స్, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్ అయితే డ్రోన్స్ అయితే ఉన్నాయి. మీకు ఒకసారి చూపిస్తారు చూడండి డ్రోన్స్. చూడండి, same drone, E88 drone, 2 batteries, 2 batteries, dual camera, 4K, mobile వాడచ్చు. డైరెక్ట్ ఓన్లీ రిమోట్ లేకుండా డైరెక్ట్ మొబైల్తోనే వాడచ్చు. ఇది వచ్చేసి దీంట్లో మనకు ఈ 88 డ్రోన్లో అయితే బ్యాగ్ కూడా ఉంటుందండి, సేఫ్టీ బ్యాగ్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మన దగ్గర ఇప్పుడైతే మంత్ర కెమెరా సేల్స్ అందుబాటులో ఉన్నాయి. చూడండి, మన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మీరు ఇప్పుడే కాల్ చేసి అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అండి ఓన్లీ. మేము మన తెప్పించిన స్టాక్ అయితే చాలా మందికి ఇంకా మన పెండింగ్ ఉంది. ఆర్డర్ చేసిన వాళ్ళకి ఇంకా పంపించాలి. మీకు ఇప్పుడు ఎవరికైనా కావాలి అంటే మన మంత్ర కెమెరా సేల్స్కి అయితే కాల్ చేయండి. డ్రోన్స్ అయితే ఇప్పుడు మన మంత్ర కెమెరా సేల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలి అంటే మంత్ర కెమెరా సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. అలానే ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. షేర్ చేసిన వాళ్ళకు మన దగ్గర నుండి డిస్కౌంట్ ప్రైస్ అయితే లభిస్తుంది. మీరు ఒక 5 గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో మీరు షేర్ చేసినట్లయితే ఆ స్క్రీన్ షాట్ పంపించి, లేదా మన దగ్గరికి డ్రోన్ కొన్నప్పుడు ఇచ్చి ఆ స్క్రీన్ షాట్ చూపిస్తే మన దగ్గర మీకైతే డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ డ్రోన్స్ కావాలంటే ఇప్పుడే కాల్ చేయండి, Mantra camera sales. Okay friends, bye.